భక్తి శ్రద్ధలతో లక్ష బిల్వార్చన మహోత్సవం మండల కేంద్రమైన బట్టిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో దేవస్థానం ట్రస్ట్ కొడాలి శంకర్రావు ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. బిల్వార్చన పూజలో రాజాపత్తుని వంశీయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొడాలి పానకాలరావు, తిరువీధుల వెంకటేశ్వరరావు, పోలన వెంకటరమణ సంఘస్థులు పర్యవేక్షించారు.
మరి ఆహ్వానంగానే గబికిన వాసుదేవానంగానే గబికినందరూ ఆగేసి చేస్తారు. ఈ కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు. కార్తీక మాసం మరి ఆ రోజున ఎందుకు ఆపాడు ఈశ్వరుడు? కూడా ఏకాదశి నాడు చేయించుకోవాలన్న ఉద్దేశంతో ఏమన్నా ఆ రోజు ఆపాడేమో, మీ అదృష్టం. ధ్యాస దగ్గర పెట్టుకోండి. స్వామివారికి 11 రసాలతో అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం చేయంగానే ఉత్సవమూర్తుల్ని శుభ్రంగా ప్రక్షాళన చేయడానికి పంపించేస్తాం. మళ్ళీ వాళ్ళు వచ్చి అలంకారం చేసుకునేసరికల్లా మీ పూజ మొదలైపోతుంది. అక్కడ ఇక్కడ కలిపి ఏకకాలంలో అష్టోత్తరం జరుగుతుంది. అటు మీరు చేసుకుందరా అని ఇక్కడ స్వామివారికి జరుగుతుంది. కాస్త ఛాసీటు పెట్టుకొని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇవాళ ఏకాదశి, రేపు ద్వాదశ పారాయణ, మళ్ళీ అక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ఈ మహదావకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓజేమసంతమగుం హృదయ సర్వాశేష రుద్రస్తస్మే రుద్రాయ నమోస్తు. స్థాపయామి పూజయామి. అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్న. ముఖే శుద్ధాచమనం సమర్పయామి. తస్ శివేన విదసాత్వా గిరిశాచ్ఛా వదామసే యథా నః సర్వమిజ్జగదయక్ష్మకం సుమనా అసతు. హరికస్నానో కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే లయశ్చ మే అర్రం చ మే మృతం చ మే. ఓం శాంతి శాంతి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవా.